ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు మనం పదమూడు పద్నాలుగు శ్లోకాలు చూద్దాం. నిన్న మూఢుల స్థితి అనేది ఎలా ఉంటుందో చూసాము. ఎలా ఉంటారు మూఢులు, అజ్ఞానులు అని అంటే, భగవంతుడు ఆ నిరాకార నిర్వికార స్వరూపం గలవాడే అయినా కూడా ఆయన తలుచుకుంటే ఆయన సాకార రూపంలో కూడా రాగలుగుతాడు. కానీ అది అంగీకరించలేని వాళ్ళు, అర్థం కాని వాళ్ళని కృష్ణుడు మూఢులు, అజ్ఞానులు అని చెప్పాడు. అంటే ఆయన నిరాకారంగానే ఉండాలి, ఆయన ఒక రూపాన్ని తీసుకొని రావటం వీల్లేదు అన్నట్టుగా భావ అనే భావంతో ఉండేవాళ్ళు మూఢులు. అయితే వ్యర్థమైన కోరికలు, వ్యర్థమైన ఆశలు, వ్యర్థమైన కార్యకలాపాల్లో మునిగిపోవటము, ఆ ఇలాంటి వాళ్ళకేంటంటే జ్ఞానం అనేది ఈ కోరికలు, అహంకారం వీటన్నింటితో ఆవరించిపోయి ఉంటుంది. కాబట్టి సూర్యుడిని మబ్బులు కమ్ముకుంటే మనం సూర్యుడిని చూడగలమా? లేదు. అలాగే వాళ్ళ జ్ఞానము అనేది ఈ మోహముతో, తర్వాత అనవసరమైన కోరికలతో, ఆశలతో, కర్మలతో ఆవరించిపోయి ఉండటం వల్ల వాళ్ళు నిజమైన ఆ జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అది వాళ్ళ స్థితి అని మనం ఎంతో మందిని చూస్తున్నాం కదా ఈ రోజుల్లో కూడా. నాస్తిక వాదులు అనే పేరుతో రకరకాలుగా ఆ రకరకాలైన వాళ్ళ గురించి పక్కన పెడితే, ఈరోజు పూర్తిగా వాళ్ళకి విరుద్ధంగా ఉన్న వాళ్ళ గురించి, అంటే భగవంతుణ్ణి ఆ నిరాకార సాకార రెండు రూపాల్లోనూ అంగీకరిస్తూ సాకార రూపంలో భక్తి, ఆ అంటే సాకార రూపంలో అనంటే ఇప్పుడు కృష్ణుడు, రాముడు, నరసింహస్వామి, పరశురాముడు ఇవన్నీ కూడా భగవంతుని అవతారాలే కదా, ఒక ఆకారము ఈ ఉన్న రూపాలే. కాబట్టి వాటిని ఆరాధించే భక్తులు ఎలా ఉంటారు? సాకార రూపాన్ని అంగీకరించడమే కాకుండా ఆ ఆ రూపాల పైన భక్తితో, ప్రేమతో ఆ అవతారాల గురించి చెప్పుకుంటూ ఆనందిస్తూ భక్తితో పొంగి పొరలిపోయే వాళ్ళ గురించి కృష్ణుడు ఈరోజు ఈ రెండు శ్లోకాలు చెప్తున్నాడు. చూద్దాం, మనం కూడా ఈ దీని కిందకి వస్తాం అన్నమాట. పదమూడో శ్లోకం చూడండి అందరూ. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం.
మహాత్మనస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో భజంతి అనన్యమనసో జ్ఞాత్వా భూతమవ్యయం. మహాత్మనస్తు మాం పార్థ దైవీం ప్రకృతిం ఆశ్రితాః ప్రకృతిమాశ్రితాః భజంతి అనన్యమనసో భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. మహాత్మనస్తు మహాత్ముల గురించి చెప్తున్నాడు. మహాత్ములు అంటే ఎవరిని అనొచ్చు అంటే మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః, మాం దైవీం ప్రకృతిం ఆశ్రితాః. మాం అంటే నన్ను, అంటే శ్రీకృష్ణ భగవానుడిని. ఇంకా ప్రకృతిం ఆశ్రితాః, ప్రకృతిని కూడా, ప్రకృతి దైవీ ప్రకృతి ఏదైతే ఉందో భగవంతుడి యోగమాయ శక్తి, ఆ యోగమాయ శక్తిని కూడా ఎవరైతే ఆశ్రయించి ఉంటారో. ఇప్పుడు భగవంతుడు ఒక రూపంలో వచ్చారు అంటే, ఒక అవతారంలో వచ్చారు అంటే ఆయన శక్తి స్వరూపమైన ఆయన యోగమాయ శక్తి కూడా ఖచ్చితంగా ఒక రూపంలో రా వస్తుంది కదా. ఆయన వచ్చారంటే ఆయన శక్తి కూడా రావాల్సిందే. కాబట్టి రాముడు వచ్చాడు, సీతాదేవి కూడా వచ్చింది. అలాగే కృష్ణుడు వచ్చాడు, రుక్మిణీదేవి వచ్చింది, లేదంటే రాధాదేవి వచ్చింది, శివుడు పార్వతీదేవి. ఇలా మనం చూసుకుంటే ప్రతి అవతారంలో కూడా దశావతారాల్లోనూ మనము అమ్మవారిని ఆయన వెంటే రావటం చూస్తాము. అమ్మవారు అని మనం ఎందుకు అంటున్నాము? భగవంతుడి శక్తి స్వరూపిణి కాబట్టి ఆ ప్రకృతి మాతని మనము తల్లిగా భావిస్తున్నాము. ఆ ప్రకృతి పురుషులను మనము తల్లిదండ్రులుగా భావిస్తున్నాము. జగతత్ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, జగతత్ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పార్వతీప అంటే పార్వతీ, ప అంటే పరమేశ్వరుడు, శివ పార్వతులు ఈ జగత్తంతటికీ కూడా అమ్మా నాన్న వాళ్ళే. అలాగే రమ ఈశ్వరౌ, రమ అంటే లక్ష్మీదేవి, రమ ఈశ్వరౌ లక్ష్మీదేవి భర్త అయిన విష్ణువు. కాబట్టి వీళ్ళు మనకి తల్లిదండ్రులు, జగత్తంతటికీ తల్లిదండ్రులు అని మనం అనుకుంటు అంటున్నాము.
నమ్ముతున్నాము, పూజిస్తున్నాము, భక్తితో ఆరాధిస్తున్నాం కూడా. కాబట్టి మహాత్ములు అని ఎవరిని అంటారు అంటే, అంటే ఇదొక హై స్టేజ్ అన్నమాట. మూఢుల గురించి నిన్న తెలుసుకున్నాం కదా, వాళ్ళు అసలు అంగీకరించనే అంగీకరించారు. మహాత్ములు ఏంటి, అంగీకరించడంతో పాటుగా ఆ శక్తిని, ఆ తర్వాత భగవంతుడిని భక్తితో ఆరాధించే స్థాయిలో ఉంటారు. అంటే చెప్పుకొని పొంగిపోతారు, కీర్తనలు భజనలు చేస్తూ భక్తితో పొంగి పొరలుతారు. అలాంటి వాళ్ళు మహాత్ములు. భజంతి, భజంతి అంటే భజిస్తారు, కీర్తిస్తారు, వింటూ ఉంటారు ఎప్పుడు వాళ్ళ గురించే. అనన్య మనసో, అనన్య అంటే ఇంకా అన్యమైనది ఏమీ లేదు, అన్యమైన ఆలోచన లేకుండా అన్యం ఆ మనస్సులో భజిస్తూ ఉంటారు. జ్ఞాత్వా భూతాది మవ్యయం, భూతాది సర్వభూతాలకు కూడా మూలమైనటువంటి మూలమైనటువంటి వాడు భగవంతుడే. అవ్యయమైన అనంతమైన ఆ భగవంతుడే అన్ని భూతాలకు మూలమైనటువంటి వాడు. ఇప్పుడు ఏదైనా అందుకే మనం అన్ని భూతాలకి ఆయనే మూలము కాబట్టి మనము ఆయన్ని తండ్రిగా భావిస్తున్నాము, ఆయన శక్తిని తల్లిగా భావిస్తున్నాం. ఇది మహాత్ముల యొక్క స్థితి. ఇంకొకసారి వినండి. మహాత్మనస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. పద్నాలుగో శ్లోకం ఇంకొంచెం పొడిగించి వాళ్ళ గురించి చెప్తున్నాడు కృష్ణుడు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ నమస్యంతి చ నమస్యంతః చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. నమస్యంతః చ సతతం కీర్తయంతో మాం. సతతం అంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కూడా నా గురించే కీర్తిస్తూ ఉంటారు. యతంతశ్చ, యతంతి, యతంతి అంటే యత్నము, ప్రయత్నము చేయటము. అంటే ఎల్లప్పుడూ కూడా భగవంతుడికి చేరువ కావటానికి ఏదో ఒక ప్రయత్నము, ఏదో ఒక సాధన, భక్తి సాధన, యోగ సాధన ఏదో ఒక మార్గంలో భగవంతునికి చేరువ కావటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. యతంతః చ దృఢవ్రతాః, అది ఊరకే కాదు, ఏదో పొద్దున దీపం వెలిగించి దండం పెట్టేసుకొని అయిపోయింది ఇక మళ్ళీ రేపు పొద్దున్న దాకా నీకు నాకు సంబంధం లేదు అనే లాగా కాదు. సతతం అనే పదము చాలా ముఖ్యమైనది ఇక్కడ. సతతం ఎల్లప్పుడూ ఏ పని చేసినా గురించి భాగవతంలో ఎంత అద్భుతమైన వర్ణన ఉంటుంది. ఆయన నీళ్లు తాగినా, అన్నం తిన్నా, నడిచినా, నిద్రపోయినా, అసలు ఏ స్థితిలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా నారాయణుణ్ణి మాత్రం ఒక్క క్షణము ఆయన తలచుకోనిది లేదు అని చెప్తారు. అలా సతతం అంటే అది ఏ పని చేసినా ఆ పని ఎందుకు చేస్తున్నాము, భగవంతుడు నాకు ఈ పని ఇచ్చాడు, ఇది నా స్వధర్మంగా నాకు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నేను చేస్తున్నాను, దీంతో నాకు ఇంకేమీ సంబంధం లేదు, ఆయన చేయమన్నాడు నేను చేస్తున్నాను, చేయిస్తున్నాడు చేస్తున్నాను, ఇలాంటి ఒక భావనతో ప్రతి పనిని చేయటం. అలాగే పనులన్నీ అయిపోయాక ప్రత్యేకంగా భగవంతుడి కోసమే ఆయన్ని కీర్తించడం, ధ్యానించడం, భజించడం, ఆయన గురించి వినటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మహాత్ములు అంటారు అని స్పష్టంగా కృష్ణుడు చెప్తున్నాడు. దృఢవ్రతాః అంటే దృఢమైన చిత్తంతో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, కష్టం వస్తే భగవంతుడు లేడు, సుఖం వస్తే అబ్బా భగవంతుడు నా మీద ఎంత కరుణ చూపిస్తున్నాడో, ఇలా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ లాభ నష్ట సుఖ దుఃఖ గెలుపు ఓటమి ఇవన్నీ పరిస్థితుల్లోనూ కూడా దృఢమైన చిత్తముతో ఒకే రకంగా ఉండేవాడు. నమస్యంతి నమస్యంతః నమస్యంతః అంటే అలాంటి భక్తులు, అలాంటి మహాత్ములు ప్రతినిత్యము కూడా నమస్కరిస్తారు, వినమ్రతతో భగవంతుణ్ణి నమస్కరిస్తారు. మాం భక్త్యా నన్ను ఎంతో భక్తితో నమస్కరిస్తారు. నిత్యయుక్త ఉపాసతే, నిత్యము కూడా. చూడండి, రెండు సార్లు చెప్పాల్సిన అవసరం ఏముంది కృష్ణుడికి? సతతం అన్నా నిత్యం అన్నా ఒకటే అర్థం కదా, ఎప్పుడు ప్రతినిత్యము అని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాడు అనంటే, నిత్యము అనంటే కొన్ని పరిస్థితుల్లో మాత్రమే కాదు, కష్టమైన సుఖమైన అన్ని పరిస్థితుల్లోనూ కుంతీదేవి, పాండవులు వీళ్ళందరూ మనకి చక్కని ఉదాహరణ. వాళ్ళ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా కృష్ణుడిని ఎప్పుడు వదిలిపెట్టలేదు. వదిలిపెడితే ఏమవుతుందని కూడా వాళ్ళు అనుభ ఆ అనుభవం చెందారు. కాబట్టి ఇంకా ఎక్కువ గట్టిగా పట్టేసుకున్నారు ఆయన్ని, కృష్ణుడిని. కాబట్టి నిత్యయుక్త, నిత్యము యుక్తంగా ఉపాసిస్తారు. యుక్తము, యుక్తము అంటే మనకి సరైన పద్ధతిలో ఉపాసిస్తారు అంటే మూఢ విశ్వాసంతో కాదు, భగవంతునితో ఒక వ్యాపార ధోరణితో కాకుండా యుక్తమైన ధోరణితో, భగవంతుని బిడ్డని నేను, భగవంతుడు నాకు తండ్రి, భగవంతుడు నాకు తల్లి, అన్నీ ఆయనే అనే ఒక భావనతో, సద్భావనతో. అంతేకాని భగవంతుడు నా కోరికలేవో తీర్చేస్తాడు, ఆయనకి ఒక దీపం వెలిగించి ఒక ధూపం వెలిగించి పువ్వులు పెడితే నా కోరికలన్నీ తీర్చేస్తాడు, ఇలాంటి వ్యాపార ధోరణితో కాదు. దాన్ని అయుక్తము అంటారు. అది కూడా ఒక భక్తే, ఒక స్టేజ్ అంటే గుడ్డి కంటే మెల్ల నయం అనే ఆ స్థాయిలోని ఒక భక్తే అది కూడా. కనీసం భగవంతుడు ఉన్నాడని కూడా నమ్ముతున్నాడు కదా, చాలు. కానీ ఇక్కడ నిత్య యుక్త, నిత్యం కూడా యుక్తమైన పద్ధతిలో, సరైన పద్ధతిలో పూర్తి విశ్వాసంతో ఉపాసించేవాడు మహాత్ముడు. ఇక్కడ రెండు రకాల గురించి కంప్లీట్ కాంట్రాస్ట్ అంటే పూర్తి విరుద్ధమైన రెండు రెండు రకాల ఆ మనుషుల గురించి మనం చూసాం ఇక్కడ. పదకొండు పన్నెండులో మూఢ, మూఢుల గురించి అంటే అజ్ఞానుల గురించి చూసాము. పదమూడు పద్నాలుగులో మహాత్ముల గురించి చూసాము, అంటే జ్ఞానులు, భక్తులు. ఈ ఆ తేడాని మనం గమనించాలి. మనం ఈ దేంట్లోకి వస్తామో కూడా మనం గమనించుకోవాలి. స్వస్తి.